ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలండి. అలాగే బ్రదర్ జాషువా గారికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు బాలాజీ. నేను తాడేపల్లిగూడెం నుంచి వచ్చానండి. గత మార్చి నెల నుంచి నేను బ్రదర్ గారి లైవ్లో చూస్తున్నాను. అంతకుముందు పాల్ యాంగ్చో గారి చెప్పేవారు బ్రదర్ గారు యూట్యూబ్లో చూసేవాడిని, కానీ అంటే నమ్మితే అయిపోతుందా, ఇలాగ చెప్తే అయిపోతుందా అని అనుకునేవాడిని. మార్చి 10వ తారీఖు నా పుట్టినరోజు అండి. నేను ఇదివరకు ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేశాను, మొక్కజొన్న వ్యాపారం చేస్తే రెండోసారి కరోనాలో నేను ఒక 20 లక్షలు పెట్టుబడి పెడితే మొత్తం పెట్టుబడి అంతా పోయిందండి. నా దగ్గర ఏమీ లేదు, మొత్తం పెట్టుబడి అంతా పోయింది, అప్పులు అయిపోయాను, మొత్తం ఉన్న బంగారం డబ్బు మొత్తం అంతా రోడ్డు మీద నుంచున్నానండి. నా ఫ్యామిలీతో ఏమీ లేదు. అప్పిచ్చిన వాళ్ళు అందరూ కూడా నా సొంత వాళ్ళే ఇచ్చారు. అందరూ కూడా మీదకొచ్చి తిట్టి కొట్టి అంత హడావుడి చేసి వెళ్ళేవారు. అలాంటిది మార్చి నెలలో చాలా వేదంతో ఉన్నాను. అలాగే నేను ఒక ఫ్రెండ్తో కలిసి వ్యాపారం చేశానండి. అతను నా మాట అతను నమ్మి నేను పెట్టుబడి పెట్టేశాను. అతను అడిగితే ఏం చేద్దాం ఇలా ఉందని, నా దగ్గర లేవు, ఉంటే తీరుస్తాను, నువ్వు నన్ను ఇబ్బంది పెడితే డబ్బులు వచ్చేస్తాయా, ఇంకా గట్టిగా మాట్లాడితే నేను వదిలేసి వెళ్ళిపోతాను, నేను ఏం చేయలేను అనేవాడు. నేను ఇంకా అప్పుడు బ్రదర్ గారు యూట్యూబ్లో ఆ లింక్లో ఓపెన్ అయిన తర్వాత మార్చి 10వ తారీఖు నేను కనెక్ట్ అయ్యానండి. కనెక్ట్ అయిన తర్వాత అలాగే బ్రదర్ చెప్పినట్టు నేను తీర్చేసాను, అప్పు తీరిపోయినందుకు thank you Jesus అని చెప్పి అప్పటి నుంచి నేను ఒక వారం రోజులు కూర్చొని 10,000 సార్లు రాశానండి, thank you Jesus, thank you Jesus అని. తనే తెచ్చి అప్పు కూడా ఇదిగో ఈ డబ్బులు ఇలా ఇచ్చేద్దాం అని చెప్పి మొన్న జూన్ నెలలో నేను 10 లక్షల రూపాయలు అప్పు తీర్చగలిగానండి. ఇదంతా దేవుడు కృపేనండి. నిజంగా నమ్మి తీర్చేసానని మనం thank you Jesus చెప్తే అసలు జరగలేని కార్యం అంటూ ఏం లేదండి. నేను మోటార్ సైకిల్ వేసుకెళ్తుంటే అప్పులోళ్ళు నా దగ్గర లాగేసుకుంటారేమో అని పక్క వీధుల్లోంచి సందుల్లోంచి రాత్రులు వెళ్ళేవాడిని. పిల్లలు ఏమైనా స్నాక్స్ తెమ్మన్నా ఇంట్లోకి ఏదైనా తేవాలని. అటువంటిది ఇవాళ నేను ధైర్యంగా రోడ్డు మీద తిరుగుతున్నానంటే బ్రదరు చెప్పిన ప్రార్థనా విధానాన్ని మార్చుకోవడం వల్లే నా జీవితంలో గొప్ప మేలు కలిగిందండి. మీ అందరి ఇంకా నాకు అప్పులు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ నాకు ఇవాళ చాలా ధైర్యంగానే తిరగలుగుతున్నాను. ఎందుకంటే దేవుడు తీరుస్తాడు, తీర్చేసాడు అనే నమ్మకంతో నేను అప్పటి నుంచి లైవ్ లోనే ఉన్నాను. ఏదైనా ఒక రోజు లైవ్ మిస్ అయితే మాత్రం నాకు చాలా బాధగా ఉంటదండి. ఈ అప్పులు అన్ని అన్న బాధ కంటే అది ఏదో మిస్ అయ్యాను, ఇవాళ ఏదో కోల్పోయాను, ఇలా ఎందుకు చేసుకున్నాను నేను, ఇలా ఎందుకు జరిగిందని చాలా బాధగా ఉంటదండి. బ్రదర్కి అయితే నేను చాలా రుణపడి ఉన్నానండి ప్రార్థన విషయంలో. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని మీ అందరి జీవితాల్లో కూడా ఇదే విధంగా మీ ప్రార్థనా విధానాన్ని మార్చుకుని మేలు కలుగు చేసుకుంటారని నేను బలంగా నమ్ముతున్నాను. నా చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.